ఈరోజు మోటార్ ఫిట్ చేపిస్తున్నాం. వాళ్ళు రావడానికి కొంచెం లేట్ అయింది, వస్తురంట. అయితే ఇప్పటికే లేట్ అయిపోయింది. ఇంక మేము ఇక్కడే ఈ సర్కిల్లో దొరుకుతుంది ఫుడ్, అక్కడ తెచ్చుకున్నాం. నాకు ఒకటి, మా బాబుకి ఒకటి. మా బాబు ఏమో చికెన్, నేనేమో ఇది బోటి. ఇద్దరికి పెరుగు, ఇద్దరికి పప్పు ఒకటి. నిజానికి ఇది మనం ఒకటే ప్యాకెట్ తేవాల్సింది నాన్న, ఇది రైస్.
ఏం కాదులే మమ్మీ, తినేసే ఎక్కువ కడుపు నిండా తిను మమ్మీ.
ఇది బోటి అయితే సూపర్ ఉంది. ఇలా కూర్చొని తింటుంటే ఎంత ఆనందమో, ఎంత హాయో. చాలా పళ్ళు చేసుకొని తింటూ ఉంటారు చూడు, నాకు అది మస్తు ఇష్టం. నేను చిన్నప్పుడు రాయలసీమలో మా దగ్గర ఎక్కువ నీళ్ళు లే, అంటే మేముండే ప్రాంతంలో ఎక్కువ మామిడి చెట్లే వేస్తాం. మాకు కూడా మామిడి తోటనే ఉండే. చిన్నప్పుడు అయితే పోటీలు పడి చేస్తుండే. యాభై చెట్లు ఇట్లా వంగితే యాభై చెట్లు కంప్లీట్ తవ్వేసే వరకు లేవకుండా బాగా కష్టం. ఇప్పుడైతే అదంతా ఏం చేయలేమనుకోండి, కానీ ఇట్లా కూర్చొని తినడము అదంతా చాలా ఇష్టం నాకు. మొన్న నేను కరెంటు పోల్ వేసిందే చూపించిన కదా, లైన్స్ అంతా తీపిచ్చేసారు. అయితే ఈరోజు మోటార్ ఫిట్ చేస్తున్నాం. చాలామంది అడుగుతున్నారు ఎంత అయింది ల్యాండ్ ఎంత, ఇట్లా అన్నీ అడుగుతున్నారు. ల్యాండ్ అయితే వన్ ఏకర్ ఇది. రేటు విషయానికి వస్తే పక్కనే వెంచర్ ఉంది, six to seven thousand. Road వైపు అయితే టెన్ థౌజండ్ వరకు కూడా చెప్తున్నారు. ఇంకా వాళ్ళ వాళ్ళ రేట్లు వాళ్ళవి అనుకోండి. ఇంకా వాళ్ళకి ఇదంతా అంటారా మొత్తం కరెంట్ అది అవన్నీ చెప్పలేం. కరెంటుకు కూడా బాగానే అయింది, అంటే సపరేట్ వేయించుకోవడం కదా. అట్లనే మా ల్యాండ్లో ఉన్న గవర్నమెంట్ పోలు బయటకి వేయించినాము. సో ఖర్చు అయితే బాగానే అయింది, కొంచెం పెద్ద అమౌంట్ అనేది చెప్పచ్చు. ఇంకా వాల్స్ విషయానికి వస్తే మేము అనుకున్న దానికంటే ఎక్కువైంది.
ఇంకా బోరు కూడా మీకు తెలిసిందే, ఒకసారి వేస్తే అవ్వకుండా మూడు సార్లు పడ్డాం. ఏదేమైనా మాకు ఇందులో చేసుకోవడం ఇష్టం కాబట్టి ఎంతైనా పెట్టడం కష్టం అనిపించలే. ఇప్పుడే కాకుండా వర్షం స్టార్ట్ అయ్యేటప్పుడు చెట్లు పెడదాం అనుకుంటున్నాం. ఇంకోటి మన వాళ్ళకి బాగా డౌట్, మీరు ప్లేట్లో పెట్టుకునేదంతా తింటారా తినరా అని. నేను చూపెట్టిన ఆల్రెడీ ఒకసారి. నేను ఇంత రైస్ తినలేను, కర్రీ ఎక్కువ తింటా. కర్రీ నాలుగు ముక్కలు అంటే పది ముక్కలు నాన్ వెజ్ లాగా. ఇష్టమైన ఫుడ్, వేప చెట్టు కింద చల్లటి గాలి వస్తుంది. సండే కదా, ఏం చేసుకున్నారు? మీ స్పెషల్ ఏంది కామెంట్ చేయండి. అట్లనే రేపు ఎలక్షన్ ఉంది కదా, ప్రతి ఒక్కరూ ఓటేయడం మాత్రం మర్చిపోకండి. పడల్లా టీరి. చిన్నప్పుడు ఇట్లా ఊర్లో చెట్లకి ఇట్లా తాళ్ళు కట్టి ఆడిరా? సమ్మర్ వస్తే చాలు కానగ చెట్లకి తాళ్ళు కట్టుకోవడం, ఆడుకోవడం. నిన్న మా పిల్లలు వచ్చిండే ల్యాండ్కి, అయితే ఈ తాడు తెప్పించుంటే గేట్ కాడ కర్రలు కట్టనీకి. ఒక తాడు ఇట్లా కడితే ఆడుకురు మా పిల్లలు. ఇప్పుడు నేను ట్రై చేద్దాం ఆయనతో చూద్దామని ఊగిన చూస్తున్నా, మళ్ళీ ఉంది. చిన్నప్పటి రోజులు గుర్తు చేసుకుంటూ ఏతో సంబంధం లేదని అనుకుంటున్నా నేను, ఎందుకంటే ఇవి చేయడంలో ఏమి ఇది లేదు కదా. బాగుంది నువ్వు. చిన్నప్పుడు ఒక్కొక్కరం ఇట్లా పది పది సార్లు ఊపుకోవడము చింత చెట్లల్లో. సమ్మర్ అయితే హాలిడేస్ అప్పుడు మొత్తం కానగ చెట్లు ఉంటుండే, చింత చెట్లు ఉయ్యాలు కట్టి ఊగడము. ఎక్కువ శాతం సమ్మర్లో చెట్ల కిందే పడి ఉంటుండే మేము పిల్లలమైతే, పదిహేను ఇరవై మంది ఉంటుండే మేము. అయితే ఇది ఊగుతుంటే నాకు ఒకటి గుర్తొస్తుంది. మీరు ఇట్లే ఊగి ఆడుకున్నారా కామెంట్ చేయండి. అట్లనే మీ విలేజ్ ఏదో కామెంట్ చేయండి. చిన్నప్పుడు మీ మెమరీస్ ఏమైనా ఉంటే ఏవేవి ఆటలాడుకున్నారో కామెంట్ చేయండి. మేమైతే కోతి కొమ్మచ్చి, చిట్లాంగి, జిల్లా కోడి, చెన్నా కుప్పలు, నేను చెప్పే పేర్లు కూడా మీకు ఐడియా ఉందా లేదో కూడా చెప్పండి. హౌస్ బాయ్, తొక్కుడు బిల్ల, చింతగింజల ఆట అంటే రాయి పని చింతగింజలు కొట్టి వేయడము, గోళీలాట, ఇట్లా చాలా కోతి కమ్మచ్చి అయితే నేను అంత పైనుంచి దుంకుతుండే. అయితే మా అందరూ మా వాళ్ళే, మా మా వాళ్ళే ఉంటుండే. మా చిన్నాయన ఒకతను చూస్తే ఇప్పుడు నవ్వుకుంటాడేమో కిటి చిన్నాయన. అయితే మేము వంకుడు దుంకుడు, వంకుడు దుంకేది, వంకుంటే పైనుంచి దుంకుతారుగా, ఆ ఆట ఆడుతూ ఉన్నాం. ఇట్లా తప్పమని ఇట్లా కొట్టుడు దుంకుడు ఇట్లా కొడుతుంటే నాకు ఈపులో రెండు మూడు బాగా ఇట్లా దెబ్బలు పడ్డాయి. అయితే నేనేం చేసినా, మా చిన్నాయన వచ్చే వరకు చూద్దాం మెల్లగా అని చెప్పి సీరియస్గా అట్లనే ఉండి వచ్చి దగ్గరకు వచ్చి ఇట్లా వేసి దుంకేటప్పుడు బోల్ర పడుకున్నా కింద కత్తం బుస్సని ఇట్లా పోయిండు పోయిండి ముందర పండ్లు ఊసిపోయినాయి, కొంచెం ఊగినాయి మొత్తం. అసలు చిన్నప్పుడైతే మస్తు కోతి పనులు చేస్తుండే నేను. చూస్తే నవ్వుకుంటారు యూట్యూబ్లో చూస్తే, మా కిడ్స్ ఆయన చూసినాడంటే. అయితే ఇంకొకరికి ఇదైతే ఇంకా చాలా ఇది, మా వాళ్ళు ఇంకా వస్తలేరు, బోరు ఫిట్ చేయడానికి వస్తున్నాం వస్తున్నాం అంటారు. నేను మా బాబు ఇక్కడ వెయిట్ చేసుకుంటే ఏం చేయాలి, కూర్చొని నేనే ఊగుతున్నా, మా బాబు వీడియో తీస్తున్నాడు. అయితే దొండకాయలు తెంపుకొని పాతి పెట్టి పూడ్చి పెట్టేసి నెక్స్ట్ డేకి మాగిపోతాయి అవి. నెక్స్ట్ డే వెళ్ళి తీసుకొని తినేవాళ్ళం. అట్లా ఒక ఐదారు మంది మేము బ్యాచ్ ఉండే, అందరం దొండకాయలు తెంపుకునేది, అంత గుంత తవ్వి అందులో నా పూడ్చేసి వెళ్ళి వెళ్ళిపోయేది ఈవినింగ్. రేపు మార్నింగ్ వచ్చి అందరం లోడుకొని అవి చూసి అన్నీ మాగిపోయి ఉంటుండే, ఇంకా అవన్నీ తినేది. చిన్నప్పుడు పిల్లల ఆటలే ఆటలు కదా. అయితే రోజు నా గుంతలో లోడేసి తింటా ఉన్నారు. ఇప్పుడు చూస్తారైతే యూట్యూబ్లో నౌక నౌకనే ఇదైపోతుండొచ్చు. రోజు వెళ్ళి నా గుంతలో పండ్లు ముందే లోడుకొని తినేసి వచ్చేది. అట్లా two three days three four days అట్లా చూసిన, చూసి ఎవరో నా ఎవరో ఈ పని చేస్తున్నారని చెప్పి నేను ఒక ప్లాన్ వేసిన. వేసి ఏం చేసినా, అందరం పాతి పెడుతున్నాం కదా గుంతలో దొండకాయలు. పాతి పెట్టేటప్పుడు నేను ఒకటి నరాల చెట్టు, నరాల చెట్లు ఉంటాయి కదా పిచ్చికి మొలుస్తుంటాయి ల్యాండ్లో, ఆ చెట్టు తీసి ఇగో ఈ చెట్టు ఉన్న గుంత నాది, రేపు ఎవరైనా ఈ గుంతలో ముట్టిర్రంటే వాళ్ళ పని చెప్తా, ఇగో ఈ నరాల చెట్టు ఉండే గుంత నాది అని చెప్పేసి మెన్షన్ చేసి మెన్షన్ చేసి వెళ్ళిపోయినా ఇంటికి. ఇంకేం చేసిన next day morning early morning చూసి జస్ట్ చిన్నపిల్లలు క్రేజీగా తీసుకోండి. నెక్స్ట్ డే అర్లీ మార్నింగ్ ఎంత ఫోర్ థర్టీ ఫైవ్కి అట్లా మా అక్కని తోడు తీసుకొని మరి, ఎందుకంటే అంత పొద్దున్నే ఊర్లో ఉన్నప్పుడు మనం బయటికి వెళ్తాం కదా ఆరు బయటికి టూ నెంబర్కి. అయితే ఇంకా మా అక్కని తీసుకొని తోడికి తీసుకెళ్ళి ఆ గుంతలో ఏం చేసినా దొండకాయలు తీసేసి అందులో అట్టుకొని వేసేసి కప్పి పెట్టేసి దానిపైన నరాలు చెట్టు పెట్టేసి ఇంటికి వచ్చేసిన. వచ్చి ఏడున్నర ఎనిమిది అయింది. ఇంక మా బ్యాచ్ అంతా వెళ్ళాలిగా మేము తినడానికి. వెళ్తుంటే వెళ్తూ వెళ్తూ అందరిని ఇంక ఆ రోజు అందరినీ నేను తీసుకున్నా, వెళ్ళి రండి తెచ్చుకుందామని చెప్పి అందరిని ఇంట్లోకి పోయి పిలిచిన, పిలిచి రండి పోదామని. నేనేమో మెల్లగా వెళ్తూ, రోజు ఎవరో నా దొండకాయలు తింటున్నారు, ఈ రోజు ఎవరైనా తీసి ఉండాలి వాళ్ళ పని చెప్తా, ఆ నరాల చెట్టు ఉండే దొండ చెట్టు దొండకాయలు నావే అని చెప్పి ఇట్లా వెనక ఆ సౌండ్ చేసుకుంటూ మెల్లగా వెళ్తూ ఉంటే రోజు తీసే దొంగ ఆ రోజు ఉరికిండు. ఉరికి ఇట్లా మోకాడుతుండేసి ఇట్లా కూర్చొని ఇట్లా లో పస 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 కృష్ణవేణి వచ్చేస్తుంది. ఓయ్ తీయద్దు తీయద్దు అంటుంటే భయానికి లోడ తీయాలి, తీసుకొని తినాలి దొండకాయలు. తీసే వరకు ఏమవుతుంది, మింద ఏమైపోతుంది మొత్తం. ఎంత కోతి పని అంటే అది అంత కోతి పని. అంతా చేసి సగం దూరంలోకి రాగానే వాళ్ళ నానమ్మ చేసి నా చెవు పట్టుకొని అక్కడి నుంచి అక్కడ వరకు ఇట్లా పట్టుకొని ఉంటే కొంచెం లూజ్ కాగానే వెళ్ళిపోయినా. మా అమ్మ దగ్గరికి ఊరికి ఎవరో ఒకరు వస్తుండే. ఇలా మా తమ్ముడిని ఎవరైనా ఏమన్నా అంటే పని కట్టుకొని పోయి కొట్టేసి వచ్చేది నేను. మా చిన్న అక్కతో ఎవరైనా గొడవ పడ్డారంటే ఇట్లా గోటీలు ఆడడము, జిల్లా కోడి ఆడడము, సెంటర్ అదేంటిది కబడ్డీ ఆడడము, ఖోఖో ఆడడము, మొత్తం మొగరాయి లెక్కుంటుండే చిన్నప్పుడైతే. మగపిల్లలానే అసలు ఏ మాత్రం ఇట్లా లేకుండా. ఇప్పటికీ చాలామంది నన్ను మొత్తం మా నాన్నలాగా ఉంటా, అయితే బాడీ లాంగ్వేజ్ అంతా మగవాళ్ళలాగా ఉంటుంది అది ఇది అని అంటుంటారు. సరే ఏదేమైనప్పటికీ నా చిన్నప్పటి మెమరీస్ అయితే మీతో షేర్ చేసుకున్నా, జస్ట్ క్రేజీగా తీసుకోండి. అట్లనే మీకు ఇలాంటి మెమరీస్ ఉన్నాయి అంటే ఇట్లా బ్యాడ్ మెమరీస్ ఎవరికి ఉండవు. అది నేను కావాలి, నేను అసలు డైలీ అట్లా చేస్తున్నారు కాబట్టి అట్లా పెట్టిన. ఇట్లా ఏమైనా మెమరీస్ మీతో ఉంటే షేర్ చేసుకోండి, జస్ట్ నవ్వుకుందాం అంతే. ఈరోజైతే మేము ఇట్లా టైం పాస్ చేస్తున్నాం. ఒకవేళ తెగిపడితే మాత్రం ఎట్లుంటుంది కదా, కానీ చిన్నప్పుడులాగా సరదాగా అన్నీ గుర్తు చేసుకుంటూ మీతో షేర్ చేసుకుంటూ మొత్తం మర్చిపోయి చిన్నపిల్లనే అయిపోయినా ఈరోజు.
మేము ఇంతసేపు సోదేసి ముచ్చట్లు వేసినాక మొత్తానికి మోటార్ ఫిట్ చేయడానికి అయితే వచ్చారు. వచ్చారు ఇంక అన్నీ ఫిట్ చేసి అవన్నీ వాళ్ళ పనులు చూసుకుంటా ఉన్నారు. సరే నేను అవన్నీ కూడా చూస్తా ఉన్నా, ఎందుకంటే ఈరోజు మా సార్ రాలేదు, నేను మా బాబు వెళ్ళినాము. నేను ఈవినింగ్ వస్తాను, కొంచెం పని ఉంది, మీరు వెళ్ళండి అని చెప్పిండు. అయినా నా కొడుకుండగా అన్ని వాడే చూసుకుంటాడు కదా, అందుకోసమే ఇంకిద్దరం వెళ్ళినాం. ఇగో మా తాటి చెట్లు అది కాయ చూడండి, పండు పీచు పీచుగా అంతా భలే బాగుంది, మంచి స్మెల్ వస్తుంది, పనస పండు లాగా ఇట్లా మంచి స్మెల్ వస్తుంది. ఇది తీసి కొద్దిసేపు స్మెల్ చూసాడు పడేసిన. అయితే వాటర్ పైపు కట్ చేసిన తర్వాత నీళ్ళు ఎక్కడ వరకు ఉన్నాయని చెక్ చేస్తున్నాడు తను. ఇంకా నేను కూడా వెళ్ళి చూసిన, మా బాబు నేను అందులో కొంచెం వేసి చెక్ చేసినాం మేము కూడా. నిజానికి చాలా హ్యాపీ అనిపించింది మాకు. సరే ఎన్ని పడ్డా కూడా పడ్డాయి వాటరు అనేది
కనిపిస్తలేవు కానీ అక్కడే ఉన్నాయి.
ఉమ్. ఇది వాటరే కాదు,
ఇది పెద్దదేసిండు.
ఇది మట్టి కదా మమ్మీ, కాబట్టి ఏం కాదు.
మొత్తానికి అట్లా చూసుకుంటూ అట్లా ఆనందపడుతూ పని అయితే అంటే అట్లా వాళ్ళు ఫిట్ చేసుకొని మోటార్ అయితే ఫిట్ చేసారు. అవంతా కూడా వాళ్ళు మంచిగా చేస్తున్నారా లేదా అని కొంచెం చూసుకోవడం అంతే. వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారనుకోండి, ఇంకా మనకు తృప్తి. అంటే మనం దగ్గరుండి చూసుకుంటే అన్ని పర్ఫెక్ట్ చేయించినాం కదా, అన్ని క్లియర్గా ఇట్లా చేయించినాం కదా అనేది ఫీలింగ్ ఉంటుంది అంతే. వాళ్ళు చేసేదేమో వాళ్ళు చేస్తుంటారు. మొత్తానికి మోటార్ ఫిట్ చేసి
దానికి ఏం కాదా నాన్న వర్షం అయి పడితే?
ఏం కాదు. అది వర్షం పడితే ఏం కదా భయ్యా బాక్స్
అవునా?
ఏదైనా కట్టుకోవాలి అట్లా పైన. అదే.
అయితే మోటార్ ఆన్ ఆఫ్ స్టార్టర్ ఉంటుంది కదా, దానికి పైన కవర్ కట్టకపోతే తడిస్తే ఖరాబ్ అవుతుందని అన్నారు. మాకైతే ఐడియా లేదు, ఎందుకంటే ఇంతకుముందు అది దగ్గరుండి చూడలేదు కదా, సో అది తెలియలా. ఇంకా అప్పుడే ఇంకా మా బాబు పోచంపల్లి వెళ్ళి అప్పటికప్పుడే దానికోసం బాక్స్ అది పట్టుకొచ్చిండు. ఇంకా సేఫ్టీగా ఇంకా వాళ్ళతోనే ఇంకా పనిలో పని కదా అని దానికి బాక్స్ కూడా ఫిట్ చేపిద్దాం అనుకో.
మీ దగ్గర ఎక్స్ట్రా పెట్టుకో అంటే బాగుండేది, నేను వేయించుకొని డబ్బులు ఇచ్చేదాన్ని.
సర్వీస్ వైర్ ఏదో కొద్దిగా కావాలన్నారు, అది మాకు తెలియదు కదా. అయితే బాక్స్, సర్వీస్ వైరు, ఒక చిన్న బల్బు అవన్నీ కూడా మా బాబు వెళ్ళి తీసుకొచ్చిండు. పక్కనే కదా పోచంపల్లి. అయినా నా కొడుకుండగా ఏంది ఎప్పుడంటే అప్పుడు అంటే వాళ్ళకి ఏది కావాలన్నా ఇట్లా అన్ని చూసుకుంటాడు. ఇది చూసారా కరెంట్ స్తంభం ఎట్లా ఎక్కుతున్నారు. విలేజెస్ లో అయితే కష్టపడి ఎక్కేటోళ్ళు. అంతా టెక్నాలజీ పెరిగిపోతుంది. నిజానికి ఇట్లా ఎప్పటికప్పుడు ప్రతి పనిలో కూడా అప్గ్రేడ్ అవ్వాలి. ఇప్పుడు వ్యవసాయంలో కూడా అన్ని కటింగ్స్ కానీ దున్నడం కానీ అన్ని మిషనరీస్ వచ్చేసినాయి అనుకోండి. సేమ్ అట్లనే ఇది కూడా అట్లనే ఉంది. చాలా ఈజీగా ఎక్కేసిండు, ఈజీగా దిగేసిండు లైన్ మ్యాన్. నిజానికి ఏ పని చేసినా ఇట్లా ఇబ్బంది లేకుండా ఉంటే బాగుంటది పాపం చేసుకునే వాళ్ళందరికీ.
ఎంత ఇబ్బంది పడుతూ ఫోన్లు ఎక్కుడు.
అయితే అంతా అయిపోయింది. పసుపు, కుంకుమ, అగరబత్తీలు అన్నీ ముట్టించి మంచిగా గంగాలమ్మకు మొక్కుకొని, అమ్మ వచ్చిన కాడికి చల్లగా చూడు తల్లి అని చెప్పి మంచిగా పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని, కొబ్బరికాయ అయితే స్టార్టింగ్ బోర్ వేసేటప్పుడు ఇట్లనే వచ్చింది, పూజ చేసేటప్పుడు కూడా ఇట్లనే వచ్చింది. ఎట్లా వచ్చింది అనేది మీరే చూడండి. అయితే పెద్దవాళ్ళు అంటారు ఇది చాలా మంచిదని. సరే ఏదైనా గంగమ్మ తల్లికి వదిలేసిన పెట్టేసి ఇంకా స్టార్ట్ చేయమన్నారు మోటారు. స్టార్ట్ చేసిన చూడండి ఎంత ఫోర్స్తో వచ్చిందో గంగమ్మ పైకి. మస్తు సంతోషం అయింది. పొలాల్లో పెద్ద మోటార్లో వస్తాయి వాటరు, కానీ ఇది మా ఇంట్లో మోటార్లో లాగా వచ్చింది. అయినా కూడా చాలా సంతోషం, ఎందుకంటే అవి అవి చాలు మాకు. మేమేమో అందులో వరి పొలం వేయట్లేదు కదా నాన్ స్టాప్ వాటర్ రావడానికి. సో వేసే చెట్లకి, పూల చెట్లకి ఈ వాటర్ సరిపోతున్నాయి సరిపోతాయని అను
చాలా ఫోన్స్ వస్తున్నాయి కదా.
బాగున్నాయి నీళ్ళు. పంపి
పేరు బాగుంది కదా,
ఏదో గాలిలో నీళ్ళు కదా.
చేయి కూడా పెట్టదు.
అయితే కట్నం పెట్టమని అడిగారు. అయితే నా కొడుకు చెప్పిన, పప్పి అక్కడ కట్నం అంటే ఏదో
బంద్ చేసినావా?
ఆన్ సెట్ చేస్తుంది, సెట్టింగ్ చేయాలి.
ఆయిల్ వాటర్ మోటార్ కొత్త మోటార్ కాదు మేడం, కొత్తది కాదు, కొద్దిగా ఆయిల్ ఆయిల్ ఉంటుంది. కొద్దిగా తర్వాత ఆ స్టోరేజ్ వాటర్ ఇటు వెళ్ళిపోయినాక అప్పుడు బాగుంటుంది. ఆ స్టోరేజ్ వాటర్
మా బాబు నేను ఏదో అనుకుని నవ్వుతుంటే వాళ్ళు ఒకటే చూస్తూ.
బోర్ కోసం ఇది స్టాండ్ చేయించినాము. అయితే ఎందుకంటే ఇక్కడ ఉన్నాం కదా, ఇది చాలా వెడల్పు పెట్టించామన్నమాట. రేపు ఏదైనా తీయాలన్నా కూడా అది దానికోసం అనేసి బాగా వెడల్పు పెట్టి ఇక్కడ లాకేస్తాం. మేము దగ్గర ఉండం కదా, సేఫ్టీ కోసం, సేఫ్టీ కోసమే ఇది కూడా పెట్టించినాం అనమాట, పెడుతున్నాం. మధ్యాహ్నమే బోర్ ఫిట్ చేసినాము. ఇంకా సాయంత్రం మా రాముడు పట్టుకొచ్చేసిండ్రు. ఆ పూర దాల్
लो लो लो।
గట్టర్ పూరా దాని మీదకి గుంజుకుద్దాం, వద్దు అవసరం లేదా?
చాలే,
चालू कराओ,
అది నీళ్ళది పట్టించి తర్వాత
थोड़ा चालू कीजिएगा ना। हम तो
కానీ इसमें
उसमें बहुत नहीं होगा उतना से, सीमित है ना, कट गया है थोड़ा।
అప్పి ఇది పెట్టి స్టార్ట్ చేద్దురా. Water tank
tank का जरूरत नहीं, अभी तो पानी कहीं भी गिरेगा तो कोई दिक्कत थोड़ा है। अभी क्या दिक्कत है? कुछ दिक्कत नहीं।
वो झाड़ा लगाना, आम का झाड़, नारियल का गार्डन बना ले।
झाड़ लगाना है, अच्छा लगाइए, ऐसा तो बढ़िया रहेगा।
हाँ, एक घर बनाना
నువ్వేం చేస్తున్నా? కడుక్కుంటున్నావు?
हो गया हो गया।
डाल ले।
తాళం లేనన్నా ఇంకేసేసి ఇక్కడ చూపి. నెలవంక ఎప్పుడు వచ్చిందో నాకు తెలియదు. నాకు నెలవంక రాగానే హనుమాన్ అయినా చూస్తా, లేకపోతే అయినా చూస్తా. మీకు ఇంతే నా సెంటిమెంట్. నా లక్కడు ఉంటే నా లక్కడు మొహం చూస్తా నవ్వుకుంటూ.
ये ड्रम भी डाल दो।
సారా నువ్వు అన్నది
Solar mummy,
solar ఏమో నాకు అది వస్తలేదేమన్నా.
solar camera.
ఇన్ని పెట్టంగా ఇంకెక్కడికి మన మన సేఫ్టీ. మొత్తం ఇంకా గేటుకి లాకేసుకొని వెళ్ళిపోతాం. వాటర్ ప్యాకప్ ఎంత చీకటి అయిందో చూడండి.